ఓం శాంతి. శివ పరమాత్మ మహావాక్యాలు. బాబా మరజీవ జీవితం గురించి చెప్తున్నారు కదా, వారి యొక్క గుర్తులు ఎలాగుంటాయి అని. అయితే దాని గురించి మనం ఇంకా తెలుసుకుందాం మహావాక్యాలు. అంటే దృష్టి ద్వారా సృష్టి కూడా మారుతుంది అంటున్నారు. అంటే బాబా ఆత్మిక దృష్టిని పెట్టుకోమంటున్నారు, దాని ద్వారానే స్థితి పరిస్థితి కూడా మారిపోద్ది అని చెప్పడం జరుగుతుందన్నమాట. అయితే ఇంకా మనం మహావాక్యాలు తెలుసుకుందామా? సేవలో సఫలతకి ముఖ్య గుణం ఏమిటి? నమ్రత. ఎంత నమ్రతయో అంత సఫలత వస్తుంది. నిమిత్తంగా భావించడం ద్వారా నమ్రత వస్తుంది. నిమిత్తంగా భావించి సేవ చెయ్యాలి. నమ్రత గుణం ద్వారా అందరూ మీ ముందు నమస్కారం చేస్తారు. ఎవరైతే స్వయం వంగి ఉంటారో వారి ముందు అందరూ వంగుతారు. నిమిత్తంగా భావించి కార్యం చేయాలి. ఎలా అయితే బాబా నిమిత్త మాత్రంగా శరీరాన్ని ఆధారంగా తీసుకుంటారో అలాగే నిమిత్త మాత్రంగా శరీరాన్ని ఆధారంగా తీసుకున్నానని భావించాలి. శరీరానికి నిమిత్తంగా భావించాలి మరియు సేవలో నిమిత్తంగా భావించాలి. అప్పుడు నమ్రత వస్తుంది. అప్పుడు చూడండి సఫలత మీ ముందు నడుస్తుంది అంటున్నారు బాబా. ఎప్పుడు ఎప్పుడైతే నిమిత్తంగా భావిస్తామో అప్పుడు ఏంటి, శరీరాన్ని నిమిత్తంగా భావించాలి, మరి సేవలు కూడా నిమిత్తంగా భావించాలి. అప్పుడు నమ్రత వస్తుంది, అప్పుడు సఫలత అనేది నడుస్తుంది అని బాబా అంటున్నారు. ఎలా అయితే బాప్దాదా కొద్ది సమయం దేహంలోకి వస్తున్నారో అలాగే దేహాన్ని నిమిత్త ఆధారంగా భావించండి. బాప్దాదాకి దేహంపై తగులుబాటు ఉంటుందా? ఆధారమని భావిస్తే ఆధీనం అవరు. ఇప్పుడు దేహానికి ఆధీనం అవుతున్నారు, కానీ అప్పుడు దేహాన్ని ఆధీనం చేసుకుంటారు అని బాబా అంటున్నారు. అయితే బాబా ఇంకో విషయం చెప్తున్నారు, దృష్టి ద్వారా సృష్టి తయారవుతుంది అని మహిమ ఉంది కదా. ఏ దృష్టి ద్వారా తయారవుతుంది, మరి ఎప్పుడు తయారవుతుంది? దృష్టి మరి సృష్టికే ఎందుకు మహిమ ఉంది?
నోటి యొక్క మహిమ ఎందుకు జరగటం లేదు? సంగమయుగంలో మొట్టమొదట ఏం మార్చుకుంటున్నారు? మొదటి పాఠం ఏం చెప్తున్నారు బాబా? దృష్టి ద్వారా సృష్టి. సోదరుల దృష్టితో చూడండి. సోదరుల దృష్టి అంటే మొదటి దృష్టిని మార్చుకుంటే అన్ని విషయాలు మారుతాయి. అందువల్లనే దృష్టి ద్వారా సృష్టి తయారవుతుందని మహిమ ఉంది అని బాబా అంటున్నారు. సోదర సోదరి దృష్టి అంటే ఏంటి? అన్న అన్న అక్క ఇలా కాదు, అందరికీ సహయోగులుగా అవ్వాలి, సోదర భావన ఉండాలి. వీళ్ళు నా సంబంధికులు, మనందరికి బాబా తండ్రి. ఈ భావంతో సహయోగం ఇస్తూ ఉండాలి, సోదర భావంతో చూడాలి, సోదర భావంతో పాలన చెయ్యాలి అని అక్కడ అర్థం అన్నమాట. అందరినీ కూడా అప్పుడే కదా అందరిమీ బాబా పిల్లలు అని ఇది అనుభవం అవుతుంది. తర్వాత అదే చెప్తున్నారు బాబా, దృష్టి ద్వారా సృష్టి అని. సోదర సోదరుల దృష్టితో చూడండి. సోదరుల దృష్టి అంటే మొదట సృష్టిని దృష్టిని మార్చుకుంటే అన్ని విషయాలు మారుతాయి, అందువలన దృష్టి ద్వారా సృష్టి తయారవుతుందని మహిమ ఉంది అని. ఆత్మిక దృష్టి ఉండాలి, అప్పుడే సోదర సోదర దృష్టితో మనం చూడగలుగుతాం. ఆత్మగా భావించినప్పుడు ఈ సృష్టి పాతదిగా కనిపిస్తుంది. దృష్టిని మార్చుకోవటమే ముఖ్య పురుషార్థము. ఎప్పుడైతే ఈ దృష్టి మారుతుందో అప్పుడు స్థితి మరియు పరిస్థితి కూడా మారుతాయి అని బాబా అంటున్నారు. అప్పుడే దృష్టి ద్వారా సృష్టి. మరి అందరితో అలాంటి దృష్టితో చూడగలుగుతున్నామా? అదే బాబా అడుగుతున్నారు. దృష్టి మారటం ద్వారా గుణము మరియు కర్మ స్వతహాగానే మారుతాయి. ఈ ఆత్మిక దృష్టి స్వతహాగా ఉండాలి అని బాబా అంటున్నారు. ఈ ఆత్మిక దృష్టితో చూస్తే కదా వాళ్ళని ఆ విధంగా పాలన చేయగలుగుతాం, సోదరి భావంతో చూడగలుగుతాం. వీళ్ళు బాబా పిల్లలే, అందరూ బాబా పిల్లలే అంటే బాబా పిల్లలు అంటే అందరూ సోదరి సోదరులమే కదా. ఆ యొక్క భావంతో మనం పాలన చేయగలుగుతాం. అప్పుడు స్థితి మారుతుంది, పరిస్థితి మారిపోతుంది, గుణం మారిపోతాయి, అన్ని కూడా మారిపోతాయి అని బాబా అంటున్నారు. అచ్చా, ఓం శాంతి.